Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, సెప్టెంబర్ 27, 2025. జ్ఞానాన్ని కోరుకోవడం. ఈనాటి ధ్యానాంశం జ్ఞానాన్ని కోరుకోవడం. ఈనాటి వాక్య భాగంగా సామెతలు గ్రంథం 8వ అధ్యాయం 1 నుండి 11 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవియు దానితో సాటి కావు. సామెతలు గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం. నీవేమి కోరుకుంటున్నావు? నీవు కోరుకునే వాటి లిస్టులో జ్ఞానం అన్నిటికంటే ముందున్నదా? నేను దేవుని ఎదుట మరియు నా పట్ల నేను యథార్థంగా ఉన్నట్లయితే, జ్ఞానం నా లిస్టులో ఉన్నప్పటికీ అది మొదటిది కాదని నేను ఒప్పుకొని తీరాలి. నా తక్షణ కోరికలు ఏవంటే, నాకు ఇష్టమైన వారితో సత్సంబంధాలు కలిగి ఉండడం. ఉదాహరణకు, మొబైల్లో మాట్లాడుతున్నప్పుడు లైన్ కట్ కాకుండా ఉండాలి. మరియు ఒక వాటర్ ప్రూఫ్ ఫోన్ కావాలి. ఎందుకంటే ఇదివరకు నా మొబైల్ ఫోన్ ఒకటి స్విమ్మింగ్ పూల్ వద్ద తడిసిపోయి పాడైపోయింది. ఇలాంటి విషయాలు కోరుకోవడంలో తప్పేమీ లేకపోయినప్పటికీ, సామెతల గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం నా ఎంపికలను సవాలు చేస్తుంది. మరియు జ్ఞానం అనేది ఎందుకు మిగిలిన వాటన్నిటికంటే మరెక్కువగా కోరదగినది అని నన్ను ఆలోచింపజేస్తుంది. సామెతలు గ్రంథాన్ని చదువుతుండగా జ్ఞానం ఎందుకు అత్యున్నతమైనదో త్వరలోనే మనం గ్రహిస్తాం. జీవానికి మార్గమేమంటే మనం చేసే పనులన్నిటిలో దేవుణ్ణి కేంద్రంగా కలిగి ఉండడం మరియు ఆయన ఆజ్ఞలను పాటించడం అని దైవిక జ్ఞానం చెప్తుంది. మనం ఆ విధంగా చేసినప్పుడు మనం దేవునిచే ఆశీర్వదించబడిన మార్గంలో ఉంటూ మన సంబంధ బాంధవ్యాల్లో సమాధానాన్ని, ఇతరుల లోపాల పట్ల సహనాన్ని, దేవుడు మనకిచ్చిన వాటి పట్ల సంతృప్తిని కలిగి ఉంటాం. అయితే అన్నిటికంటే గొప్ప ఆశీర్వాదమేమంటే అది జ్ఞానమే. జ్ఞానం మనల్ని నిత్యజీవానికి నడిపిస్తుంది. దానికి మించిన ప్రశస్తమైనది మరేదీ లేదు.
నేటి ధ్యానం: నేను దేవుని జ్ఞాన మార్గాన్ని అనుసరిస్తాను. ప్రార్థన. కనికరము గల ప్రియదేవా, మేము నీ జ్ఞాన మార్గమును సంపూర్ణముగా అనుసరించినట్లుగా మా హృదయాలను స్థిరపరచుకోవడానికి మాకు సహాయం చేయుము. నీవు మా కోసం సిద్ధపరిచిన ఆశీర్వాదాలను అనుభవించునట్లు మమ్మును నీ జ్ఞాన మార్గములో ఎల్లప్పుడూ నడిపించుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: అనుదిన తీర్మానాల్లో దేవుని జ్ఞానాన్ని కోరుకున్నట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపిన వారు ఫోనీ స్లీడర్, ఫ్రాన్స్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.